బీజేపీ బీఆర్ఎస్ లీడర్లు ఒక అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్గా మారినారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పథకాలతో ముందుకొస్తూ కొత్త కొత్త స్కీములతో ముందుకొస్తుంటే బీజేపీ బీఆర్ఎస్ లీడర్లు డైవర్షన్ గ్యాంగ్ గా తయారై మీడియా అటెన్షన్ ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో బీజేపీకి అంతర్గత విషయాలున్నాయి, ఇబ్బందులున్నాయి, కొట్లాటలున్నాయి. మరియు బీఆర్ఎస్ పార్టీలో కూడా ఇలాంటి లీడర్షిప్ స్ట్రగుల్ ఉంది. బీఆర్ఎస్ లీడర్లు కేటీఆర్ గాని, హరీష్ రావు గారు గాని, కవితారావు గారు గాని, సంతోష్ రావు గారు గాని వాళ్ళ క్యాడరు ఎవరి దగ్గర పోయాలని, కేటీఆర్ దగ్గర పోవాలా, హరీష్ రావు గారి దగ్గర పోవాలా, సంతోష్ రావు గారి దగ్గర పోవాలా, కవి కవితారావు గారి దగ్గర పోవాలా అని కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఎందుకంటే బీజేపీలో కూడా ఇలాంటి సేమ్ పరిస్థితి ఉంది. సంవత్సర కాలంగా వాళ్ళు ఫుల్ టైం ప్రెసిడెంట్ చేయలేని పరిస్థితి, వాళ్ళ అంతర్గత గొడవలు ఉన్నాయి. కిషన్ రెడ్డి గారిని మరియు Etala Rajender గారు గొడవ ఉంది, బండి సంజయ్ గారు గొడవ ఉంది. Etala Rajender గారు చాలా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు, అధ్యక్ష పదవి రాలేదు, వస్తుందా రాదా అనే ఆలోచనలో ఫ్రస్ట్రేషన్లు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మంచి స్కీములతో ముందుకెళ్తుంటే ఓర్వలేక మైండ్ డైవర్షన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ దేశంలో నేషనల్ సెక్యూరిటీ ఇష్యూస్ నడిచింది, మిలిటరీ ఆపరేషన్స్ జరిగినాయి, ఈ దేశంలో అన్ని ప్రోగ్రాంలు క్యాన్సిల్ అయినాయి, ఐపీఎల్ కూడా క్యాన్సిల్ అయింది. కానీ తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ లో ఇంటర్నేషనల్ మిస్ వరల్డ్ ఈవెంట్ ని చాలా అద్భుతంగా, చాలా సక్సెస్ఫుల్ గా పూర్తి చేసింది. ఇది చూసి ఓర్వలేక మైండ్ డైవర్షన్ చేయనికి, కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్తున్న అటెన్షన్ ని మన వైపు తీసుకోనికి Revanth Reddy గారి మీద దిగజారి మాట్లాడినారు Etala Rajender గారు. Etala Rajender గారు, మీరు ఒక బీసీ బిడ్డ, ప్రజలు మీ గురించి మంచిగా ఆలోచిస్తారు. మీరు గతంలో మంత్రిగా ఉన్నారు, ఇప్పుడు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఉన్నారు. మీరు అన్డెమోక్రటిక్ గా అన్పార్లమెంటరీ వర్డ్స్ యూజ్ చేస్తూ మాట్లాడడంలో చూసుకుంటే మూల స్వభావం అనేది బయటకు వస్తుంది. ఆర్టిఫిషియల్ గా మనం ఎన్ని రోజులైనా క్రియేట్ చేసుకోవచ్చు, కానీ ఒకరోజు ఆ మూల స్వభావం అనేది బయటకు వస్తుంది, యాటిట్యూడ్ అనేది, ఫిత్రత్ అనేది బయటకు వస్తుంది. అది బయటకు వచ్చింది, ప్రజలకు తెలుస్తుంది. ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి మీరుగా మీరు మీద మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ మంచి స్కీములతో పద్దెనిమిది నెలలు పూర్తి చేసుకుంటూ రెండు వందల యూనిట్ కరెంట్ ఫ్రీ ఇస్తూ, ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తూ, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తూ, సన్న బియ్యం ఇస్తూ, ఉచిత బస్ ప్రయాణం ఇస్తూ ఇన్ని ప్రోగ్రాంలు చేస్తుంటే Revanth Reddy గారు ఒక కమిట్మెంట్ గా, ఒక ఆనెస్ట్ గా తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి పనిచేస్తుంటే మీరు చూసి ఓర్వలేక బీఆర్ఎస్ బీజేపీ లీడర్లు ఇలాంటి నాటకం ఆడుతూ మీడియా అటెన్షన్ డైవర్షన్ చేస్తూ ఏ కొత్త స్కీమ్ తీసుకొస్తే ఒక సపరేట్ నెరేటివ్ క్రియేట్ చేసి ప్రజలని, తెలంగాణ రాష్ట్ర ప్రజలని మైండ్ డైవర్షన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ అంటారు మీరు ఏ స్కీమ్స్ చేస్తలేరు, స్కీమ్లు పూర్తి చేయండి అంటే మేము స్కీమ్లు పూర్తి చేస్తుంటే చూసి ఓర్వలేక ఇలాంటి పనులు చేస్తున్నారు. ఈ డైవర్షన్ మార్చేసు మార్చుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు తొమ్మిది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చింది. తొమ్మిది శాతం స్కీమ్లు మీరు పూర్తి చేయలేని దౌర్భాగ్య పరిస్థితి. మేము కూడా అప్పుడు ఆపోజిషన్ లో ఉన్నాం. ఎప్పుడన్నా అనెథికల్ ప్రాక్టీస్ మేము చేసినామా? మీరు ఇవాళ ప్రభుత్వం నుంచి పోయిన వెంటనే ఎట్లా టెన్షన్ తీసుకొని ఏం చేయాలి, ఎట్లా ప్రభుత్వాన్ని చెడగొట్టాలి, బురద జల్లాలి, వాళ్ళ స్కీమ్స్ కి పబ్లిక్ లో మైండ్ ఎట్లా డైవర్షన్ చేయాలి, అనే ఆలోచనతో మీరు పనిచేస్తున్నారు. నేను ఆపోజిషన్ లీడర్లని ఒకటే చెప్తున్నా, opposition is the people's voice. మీరు సలహాలు సూచనలు ఇవ్వండి, డెవలప్మెంట్ లో భాగస్వామ్యం అవ్వండి. కానీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల మీద ప్రజలకు మైండ్ డైవర్షన్ చేస్తూ స్కీమ్ అందలేని మీడియా ద్వారా ఏ మెసేజ్ ప్రజల్లో పోవాలి, అది పోలే పోయలేని పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు. అనెథికల్ ప్రాక్టీస్ చేస్తున్నారు మీరు. నేను ఒకటే అంటున్నా, బీఆర్ఎస్ లీడర్కి బీజేపీ లీడర్లకి ఇంకా పద్దెనిమిది నెలలే పూర్తిగా అయినాయి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినారు. రాజకీయం చేద్దాం, కానీ ఇప్పుడు డెవలప్మెంట్ చేద్దాం. లాస్ట్ ఇయర్ లో మనం రాజకీయం చేద్దాం. మీరు ఏం చేయాలనుకున్నారో లాస్ట్ ఇయర్ లో చేయండి. కనీసం ప్రజలకి స్కీమ్లు అందజేసే ప్రయత్నం మేము చేస్తున్నాం. దానికి మీడియా ద్వారా మేము సాయం తీసుకుంటే మీరు మైండ్ డైవర్షన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ లో ఏం చేయాలనుకున్నారు చేయండి, కానీ యాజ్ ఏ ఆపోజిషన్ లీడర్ మీరు ఒక డెమోక్రటికల్ రైట్ ఉంది. మీరు మేము తప్పు చేస్తే మీరు మీడియా ద్వారా ప్రజల్లో తీసుకోపోండి, మేము సరిదిద్దుకుంటాం. కానీ మంచి పనులు చేస్తుంటే మీరు ప్రజల మైండ్ డైవర్షన్ చేసి మీడియా మైండ్ డైవర్షన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మానుకోండి. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, ఇది సోషల్ మీడియాలో చూస్తున్నారు, మీడియా ద్వారా చూస్తున్నారు. ఇది మానుకోండి. ఐదు సంవత్సరాల వరకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మాకు అవకాశం ఇచ్చినారు. Revanth Reddy గారు చాలా డెడికేట్గా, కమిటెడ్గా, ఆనెస్టీగా పనిచేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీరు కూడా చూస్తున్నారు. మేము చెప్పిన వాగ్దానాలని పూర్తి చేస్తాం. గతం గురించి మాట్లాడతలేం, ఇప్పుడు డెవలప్మెంట్, రాబోయే డెవలప్మెంట్ గురించి మాట్లాడతాం, ఇప్పుడు స్కీమ్ గురించి మాట్లాడుతున్నాం. దేశంలో ఆహార బిల్ తీసుకొచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. గతంలో మీరు దొడ్డు బియ్యం ఇస్తుంటే తినలేక వాళ్ళు బయటికి అమ్ముకునే పరిస్థితి ఉండే, కానీ ఇవాళ సన్న బియ్యం ఇస్తుంటే కడుపు నిండా అన్నం తిని తెలంగాణ రాష్ట్ర ప్రజలు బిలో పవర్టీ లైన్ వాళ్ళు మంచిగా బతుకుతున్నారు. ఏ మంచి మెసేజ్ పోతుంది పోతుందని దానికి మీరు మైండ్ డైవర్షన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీ అంతర్గత విషయాన్ని పక్కకు మీరు మీరు చూసుకోండి, మీరు అటెన్షన్ డైవర్ట్ చేసే ప్రయత్నం చేయకండి. రాష్ట్ర ప్రజల గురించి మంచిగా కోరుకోండి. Thank you very much.